పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పెండింగ్ భూ సమస్యలు సకాలంలో పరిష్కరించాలి అదనపు కలెక్టర్ జి.వి.శ్యామ్ ప్రసాద్ లాల్ అన్నారు. అంతర్గాం మండలంలోని పెండింగ్లో ఉన్న భూ సమస్యలను సకాలంలో పరిష్కరించాలని అదనపు కలెక్టర్ జి.వి.శ్యామ్ ప్రసాద్ లాల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం అదనపు కలెక్టర్ జి.వి.శ్యామ్ ప్రసాద్ లాల్ అంతర్గం తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి మండలంలో ఉన్న పెండింగ్ ధరణి సమస్యలు, భూసేకరణ, వివిధ సర్టిఫికెట్ల జారీ మొదలగు అంశాలపై రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ,
దగ్గర పెట్టుకోండి, ఇబ్బంది ఉంది మీకు అది కూడా ఏం రావట్లేదు. సో మీకు అంటే ఫస్ట్ నేను చెప్పినట్టు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తాను, సర్వే చేయడం జరుగుతూ ఉంది. సర్వేలో మీ అందరి పేర్లు అయితే రాయించుకోండి, ఎంజాయ్మెంట్ సర్వేలో ఆ లిస్ట్ అంతా మాకు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు లిస్ట్ మీ గ్రామ పంచాయతీ పబ్లిష్ చేస్తాం. అర్థమైందా? ఎందుకంటే ఆ లిస్ట్ ఎవరు రాశారో పేరు, ఆ రాసిందో రాయలేదో, మా పేరు ఉందో లేదో అనేది మీ భయం అక్కర్లేదు. ప్రతిదీ మీ సర్వే చేసిన తర్వాత ఎవరు ఎంత ఎక్స్టెంట్, ఎవరు రాసిండు అనేది పూర్తి స్థాయిలో రాసుకొని మీ గ్రామ పంచాయతీ పబ్లిష్ చేస్తాం. మీ కాపీ ఇస్తాం. మీరు ఇచ్చినాక మీరు చూసుకోండి, నేను తప్పులు ఒప్పులు మళ్ళీ చెప్పండి, మా పేరు తప్పు రాసింది, మా పేరు ఒప్పు రాసింది అంటే మీరు మాకు చెప్పడం జరుగుతుంది. సో అది మీకు మాకు ఇవ్వండి. మా రిక్వెస్ట్ మీతో ఏంటి అంటే, సో మీరు సాధ్యంగా మీరు ఏమేమి కాగితాలు ఉన్నాయో మీ మీ తండ్రులు తాతలు అడగడ ఇచ్చిన కాగితాలు ఏమన్నా అవన్నీ ఏ కాగితం మీ చిత్తు కాగితం సహా దాంట్లో భూమి సంబంధించి ఉంటే కొంచెం మా తల్లిదండ్రులు చేయండి.
సార్ ఇస్తాం సార్.
అర్థమైంది? సాధ్యమైనంత వరకు మా ప్రయత్నం అంతా కూడా మీకు ఎట్లా న్యాయం చేయాలని ఆలోచిస్తాం.
Okay sir.
నేను మీ పడదని పిలిచి మాట్లాడినాం. అంటే మా రిక్వెస్ట్ మీతో ఏంటంటే ఆఫ్ the రికార్డ్గా మీరు ఒక నెగోషియేట్ చేయండి. పెద్ద మనుషులు కొంతమంది కూర్చొని, కొంతమంది అంటే పిల్లలకు అర్థం కాకపోవచ్చు కానీ పెద్ద మనుషులు కూర్చొని, ఊరు పెద్ద మనుషులు బాగా తెలిసిన పెద్ద మనుషులు కూర్చొని ఆ పడదాతో కొంచెం నెగోషియేషన్ చేసుకుంటే ఇష్యూ మనం కొంచెం స్మూత్ అయిపోతుంది.
సార్.
ఎందుకంటే మీరు కోర్టు పోయినా, వాళ్ళు కోర్టు పోయినా, మేము కోర్టు పోయినా విషయం ఆగిపోతుంది. అందుకని మనం కోర్టు దాకా పోకుండా సామరస్యంగా ఎట్లా పోదామని ఆలోచించుకుందాం. సో మీ ప మీ పరంగా ఒక ప్రయత్నం చేయండి, మా పరంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అల్టిమేట్గా యాజ్ ఎ రెవెన్యూ పీపుల్గా కలెక్టర్ గారితో సహా మేము అందరం మీ పక్షాన ఉన్నాం. సో అవార్డులో మీ పేరు రాస్తాం. ఇప్పుడు అంటే సర్వే చేయడం వల్ల వచ్చే లాభం మీకు ఏంది అంటే మీ పేరు మా దృష్టికి వస్తుంది. రేపు మాకు ఒకవేళ కోర్టు పోవద్దని కోరుకుంటున్నాం, ఆయన కానీ మీ కానీ మేము కానీ. సో కోర్టు పోయే పరిస్థితి వచ్చినా కూడా ఈ సర్వేలో మా మా సర్వేలో మీ పేరు వస్తుంది, అర్థమైంది?
ఓకే
అందుకే మీ బలం వస్తుంది. సో అందుకని మీరు కంగారు పడకండి, ఎక్కడ మీరు ఈ ఏమైపోతున్నా ఆగమం కాకండి. సో ఎవరిని ఆశ్రయించకండి, దళాల దగ్గర పోకండి, ఎవరిని ఎవరు రూపాయి చేయకండి అని చెప్పి రిక్వెస్ట్ అండి. మీ పక్కనే మేము మొన్న చేస్తే మీరు చూసిన కుడిసిగా లాంటివి చేసినాం, చూసింది కదా, సర్వే చేసినాం, బాగా ఎవరు పట్ట వాళ్ళకి ఇచ్చినాం, కలగా చూసింది మీరు, మీ పక్కన జరిగింది అది.
పెద్దంపేట పెద్దంపేట.
పోలీస్ కంప్లైంట్ చేసినాం కదా, ఇదే మండలం చేసినాం.
పెద్దంపేట.
ఒక్క రూపాయి కూడా ఎవరి ఎవరి దగ్గర ఒక్క రూపాయి వసూలు చేయలేదు. ఎవరు ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళ పట్టంలో వాళ్ళకి ఇచ్చినాం, తీసుకొచ్చినాం. అర్థమైందా? సో మీకు అట్లా చేస్తాం, మీరు చేస్తాం కదా, అందుకే చెప్తున్నాం అట్లా చేస్తాం.
మాకు అట్లా చేయాలి సార్.
కానీ మీరు ఇబ్బంది పడకండి, ఆగమా కాకుండా ఏదో అయిపోతుంది గాబరు కాకండి. మీకు ఏం అనుమానం ఉన్నా మా తల్లి రమేష్ ఉంటాడు, మా ఆర్డీఓ గారు ఉన్నారు, నేనున్నా, మీకు అందుబాటులో ఉంటాం. మీ ప్రతి అనుమానాన్ని తీరుస్తాం. అర్థమవుతుంది? మీకు న్యాయం మీ పట్ల ఉంటే మేము మీకు సహాయం చేస్తాం. కానీ మీరు దొంగతనంగా ఈ రోజు వచ్చి కబ్జా చేస్తున్నాం, ఈ రోజు ఈ రోజు దున్నుకుంటా ఉన్నాం, దీన్ని మాయ చేసి మసిపూసి చేస్తా అంటే మేము మీకు సపోర్ట్ చేయం.
సార్.
అందరూ నిజంగా మీకు నిజాయితీగా న్యాయంగా మీరు అక్కడ ఉన్నారంటే ఖచ్చితంగా మా న్యాయం చేస్తాం. ఇవాళ మీరు మీరు ఇవాళ అబద్ధాన్ని చెప్పినా నిజం దాచినా రేపు నిజం దాగదు.
తాగదు సార్, తాగదు సార్,
దాగా సార్, దాగా సార్.
సో మీలో మీరు ఎవరో ఒకరు నాకు చెప్తూ ఉంటారు, అర్థమైందా?
చెప్తాను
సో మీరు నువ్వు పక్కనే చెప్పకరా అంటే పక్క చెప్పవచ్చు, ఇంకోటి చెప్తాడు.
ఇంకో చెప్తారు సార్. అవును సార్.
అందుకని దయచేసి నిజాయితీగా ఉందాం, నిజాయితీగా పని చేసుకుందాం, ఖచ్చితంగా మా నుంచి సపోర్ట్ దొరుకుతుంది.
సార్ సార్
ఓకే చెప్పండి.
ఒకటి ఏంటంటే ఇప్పుడు మా నాన్నగారు లేరు, దాదాపు ఎప్పటి నుండో ఉన్నది ల్యాండ్ అక్కడ ఫిఫ్టీ సెవెన్ సర్వేలో మొన్న సర్వే అవుతుందంటే వెళ్ళాను. ఫిఫ్టీ సెవెన్లో అది వరకు చేసాము, మళ్ళీ పందుల ప్రాబ్లం ఉండేసి బయటకు వచ్చి రోడ్డు దగ్గర ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్తే వేరే వాళ్ళు ఎవరో దున్నారు. మా దగ్గర టోటల్ ఒరిజినల్స్ ఉన్నాయి, పానీలు అన్నీ అన్నీ.
అందుకే చెప్తున్నా కదా, మేము రేపు గ్రామ పంచాయతీ పబ్లిష్ చేసినప్పుడు నీ గ్రీవెన్స్ పెట్టు, ఆయన పిలిపించి నేను పిలిపించి ఎంక్వైరీ చేస్తాను.
సార్ సార్ ఓకే సార్.
ఇప్పుడు ఇండివిజువల్ ఇష్యూ ఇప్పుడు మాట్లాడకండి. ఇప్పుడు ఎందుకంటే అందరికీ ఒక్క సమస్య ఉండొచ్చు, అందరి సమస్య ఏంటంటే నాకు కష్టమే.
అవును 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 సార్, అవును.
ఓవరాల్గా సిస్టమ్ చెప్పిన మీకు, అందుకే ఏమన్నా
సార్ సార్ సార్
అంటే క్లారిటీ కోసం.
అదే చెప్తున్నాను, గ్రామ పంచాయతీ లిస్ట్ ఇచ్చినప్పుడు ఆయన దగ్గర ఏముంది, ఇద్దరు పిలిచి మాట్లాడతాం.
సార్
అట్లా ఫస్ట్ మన పంచాయతీ ఇంకోటి ఉంది పంచాయతీ, ఆ పంచాయతీ పెట్టుకుంటాం, మనది మనం పంచాయతీ పెట్టుకుంటాం, మనం మనమే వీక్ అవుతుంది.
అదే అదే మన పంచాయతీ, అదే అది పెద్దది ఉన్నది.
అది పెద్ద
ఆ పంచాయతీ పెద్దది ఉన్నది.
సార్ ఫస్ట్ అది
అది పెద్ద పంచాయతీ ఉంది కదా, ఒకటి పట్టుకున్నాం అనుకో మళ్ళీ మనం మనం ఎట్లా పట్టుకొని మళ్ళీ ఆలోచించుకుందాం.
మళ్ళీ అది తొందరపడకండి
సో మీరు చెప్పింది శాస్త్రం ఉంటుంది. మీరు తల్లిదండ్రులకి మేము గ్రామ పంచాయతీ పబ్లిష్ చేసిన తర్వాత మీరు మీ కాపీ ఇవ్వండి, నిన్ను ఆయన పిలిపించి మాట్లాడతారు, ఇద్దరు ముగ్గురు పెద్ద మాట్లాడతారు, ఎవరు ఏంది ఎట్లయిందని అడుగుతాం.
ఓకే
నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది ఏంటంటే ఇప్పుడు కష్టం అవుతుంది నాకు. సో ఇండివిజువల్ ఇష్యూస్ అప్పుడు మాట్లాడండి, ఇండివిజువల్ ఇష్యూ మాట్లాడండి ఇప్పుడు.
ఓకే ఓకే
సో నా కాగితం చూడండి, నా కాగితం చూడండి, అది అది కాదు.
ఓకే ఓకే సార్, అర్థమైంది
మీ అన్ని కాగితాలు ఒక్కొక్కరి కాగితాలు చూడడానికి మన టైం ఉన్నది. మీ తల్లిదండ్రులు అందుబాటులో ఉంటారు. మీ ప్రతి మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉన్నాడు, మంచి అవగాహన దానికి మీ ప్రతి కాగితం అలాగే చెప్పినాం.
ఓకే
సార్.
ప్రతి చిత్తు కాగితం మీ దగ్గర ఉన్న కాగితం కానీ, మీ వకీల్ దగ్గర ఉన్న కాగితం కానీ, మీ అమ్మ నాన్న దగ్గర తాత దగ్గర కాగితం కానీ, మీ శ్రీకోలు చెక్కిన కాగితం ఉంటే అవన్నీ వెతకండి. మీరు ఏమైనా చిన్న కాగితం ఉన్నా కాగితం తెచ్చి మా దగ్గర భయపడండి.
సార్
సార్, మా పాస్బుక్లన్నీ భాస్కర్ రెడ్డి అఖిలకి ఇచ్చినాం.
నేను అదే చెప్పినా, ఇక మీ అడ్వకేట్ దగ్గర పోతే
అది అబ్బా, అది తేవాలి తేవాలి తెద్దాం తెద్దాం
అది తెచ్చుకోవాలి.
మీరు తెచ్చుకోండి చెప్తున్నా.
తెచ్చుకోవాలి, తేవాలి అంతే.
మీ అడ్వకేట్ కలవండి. మీరు ఈ భూసేకరణ కోసం మీరు ఎవరి దగ్గర పోకండి, నేను చెప్పేది ఎవరి రూపాయి చేయకండి మీరు. కానీ మీకున్న కాగితాలు తెచ్చుకోండి. మీ పాత కాగితాలు, మీకు పాత కోర్టు కేసులు మీ దగ్గర ఏముంటాయి,
పేపర్
Okay sir,
ఈ భూమి సంబంధించి ఈ భూమికి సంబంధించిన కాగితాలు ఏమన్నా ఉంటే మీ పాత అడ్వకేట్ కావచ్చు, మీ మీ బాపేసి ఉండో, మీ తాతేసి ఉండో మా తెలియదు, అడ్వకేట్ ఎవరు మాకు తెలియదు, ఆయన చచ్చిపోయిన ఇంకో అడ్వకేట్ వచ్చి మాకు తెలియదు. ఆడికి పోయి మీరు మీ కాగితాలు జిరాక్స్ ఇవ్వండి, మాకు ఒరిజినల్ అక్కర్లేదు. ఓ సెట్ ఆయన ఉంచుకొని చెప్పండి, ఓ సెట్ మీ దగ్గర పెట్టుకోండి, ఓ సెట్ మాకు అంతే.
సార్.
సార్, దయచేసి మా మొగల్పాడు రైతులకి న్యాయం చేయండి సార్.
okay sir.
అదే విధంగా న్యాయం చేయాలి.
వేరే వేరే వాళ్ళందరూ దొబ్బుతారు.
సరే,
వేరే వాళ్ళు అందరూ కబ్జా చేస్తారు సార్. కేవలం లాస్ అయింది మాత్రం మొగల్పాడు రైతులే ఎక్కువ లాస్ అయ్యారు సార్.
ఇంత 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 చెప్పినాక మళ్ళీ అదే మాట్లాడితే నేను ఓపెన్ అన్ని విషయాలు చెప్పినా కదా.
బాబు.
మాట్లాడతాను
ఆ కాగితం ఆయనకి, ఇండివిజువల్ కాగితం నాకు అక్కర్లేదు. ఒక్కొక్క కాగితం నాకు అక్కర్లేదు. ఒక్కొక్క కాగితం ఆయన.
ఈ సమావేశంలో అంతర్గాం మండల తహసీల్దార్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.